నంద్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన వినాయక నిమజ్జన కార్యక్రమం చిన్న చెరువులో అంగరంగ వైభవంగా బుధవారం జరిగింది. నంద్యాల పట్టణం నందు వినాయక చవితి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక నిమజ్జన కార్యక్రమం నంద్యాల చిన్న చెరువులో వినాయక ఘాట్ వద్ద ఘనంగా బుధవారం నిర్వహించారు. భారీ ఏర్పాట్ల మధ్య ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఏర్పాట్లు చేశారు. భారీ చిన్న క్రేన్లు ఏర్పాటు చేసి వినాయక నిమజ్జనం చేపట్టారు. పట్టణంలో భారీ ఊరేగింపుగా వినాయకులు తరలి వెళ్లారు. భక్తులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శిస్తూ నిమజ్జనానికి తరలి వెళ్లారు. వినాయక విగ్రహాల వెంట వెళ్లేవారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పట్టణంలోని పలు సెంటర్లలో నీటి వసతి, అన్నప్రసాద పంపిణీ కార్యక్రమాలు చేపట్టారు. గణేష్ కేంద్ర సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొదటి వినాయకుడిని రాష్ట్ర మంత్రి ఫరూక్ చేతుల మీద నిమజ్జనం చేసి కార్యక్రమం ప్రారంభించారు.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ
రెండవ విగ్రహం నంద్యాల కలెక్టర్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పరిపాలనా గణపతిని డిఆర్ఓ పద్మజ ఆధ్వర్యంలో నిమజ్జనం చేశారు. ప్రభుత్వ అధికారులు నృత్యం చేస్తూ నిమజ్జనం చేపట్టారు.
ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
ఈ సంవత్సరం కూడా 5 రోజుల తర్వాత నిమజ్జనం అన్నటువంటిది జరుగుతూ ఉంది. ఈరోజు మొట్టమొదటి వినాయక నిమజ్జనానికి పూజ చేసి నిమజ్జనం చేయడానికి మంత్రివర్యులు ఇక్కడికి రావడం జరిగింది. వారికి అలాగే అధికారులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నంద్యాల పట్టణం ఇప్పుడు కూడా శాంతిని కోరేటువంటి పట్టణం కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని అందరం ఈ నిమజ్జన కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ప్రయత్నం చేద్దాం.
అతీతంగా మనం అందరం కూడా ఈ పండుగ జరుపుకుంటాము. కాబట్టి మనం మన ప్రాంతం కూడా మనం కలిసికట్టుగా ఉండి మన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాల్సిన బాధ్యత మనకు ఉంది. మన ఐక్యతను చాటాల్సిన అవసరం ఉంది. మనమందరం ఐక్యత ఉంటేనే పట్టణాలు కానీ గ్రామాలు కానీ ఏదైనా అభివృద్ధి చెందుతాయి. శాంతి లేకపోతే ఏదైనా జరిగితే అభివృద్ధి కావు. దానికి కారణం మనం హైదరాబాద్ చూసాం. కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత డ్రాస్టిక్ స్టెప్లు తీసుకొని ఆ రోజు ఎవరైనా కానీ లెక్క చేయకుండా అందరూ అరెస్ట్ చేశారు. కాబట్టి ఈ రోజు వరకు కూడా శాంతి ఉంది. కాబట్టి హైదరాబాద్ ఎక్కడెక్కడికి ఎక్కడ వెళ్ళిపోయింది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఏ పట్టణం కూడా అభివృద్ధి చెందాలంటే మీకు అందరూ తెలుసు. చుట్టుపక్కల ఫ్యాక్షన్ గ్రామాలు ఉన్నాయి, ఎక్కడ వేసిన కూడా ఎక్కడే ఉన్నాయి. నంద్యాల ప్రాంతం అభివృద్ధి చెందిందంటే ఇక్కడికి వచ్చి అందరు ఇక్కడ ఉంటున్నారంటే ప్రాంతం ప్రశాంతంగా, అందరూ కూడా మంచి వాళ్ళు, మనం అందరం కలిసికట్టుగా ఉంటాం. మనము కులాలకు మతాలకు అతీతంగా మనం ఏ సంప్రదాయాలు వచ్చినా పండుగలు వచ్చినా మనం అందరం కలిసికట్టుగా పని చేసుకుంటాం.
మూడవ వినాయక విగ్రహం జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయం నందు ఏర్పాటు చేసిన వినాయకునికి ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ప్రత్యేక పూజలు నిర్వహించి నిమజ్జనానికి తరలించారు. ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మాట్లాడుతూ వినాయక నిమజ్జనం ప్రశాంత వాతావరణంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవటం సంతోషంగా ఉందన్నారు. 450 మంది పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు.
ఇష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ గణేశాయ ధీమహి.
తీసుకోవాలి. ఒక్కటే ఐడల్లో కూడా ఈ ఛాన్స్ ఇవ్వకూడదు. ఒక యాక్సిడెంట్ జరిగినా, ఒక చిన్న పొరపాటు జరిగినా అవకాశం ఇవ్వకూడదు. మళ్ళీ ఈ రోడ్లో పార్కింగ్ అన్ని చూసుకొని ఫ్రీగా ప్రజలకు కూడా హ్యాపీ ఉంటారు. టూరిస్ట్ ఎవరు చూడడానికి వస్తే వాళ్ళు కూడా అక్కడ పార్క్ చేసి ఇక్కడ రావచ్చు. అంత ఫ్రీగా హ్యాపీగా చేయాలి మనం. అండ్ నెక్స్ట్ సంవత్సరాలు మళ్ళీ గణపతి బాప మళ్ళీ వస్తారు నంద్యాల. అప్పుడు ఈ టైంలో అప్పుడు చాలా చాలా పని మారేయాలి మనం. అభివృద్ధి ఉండాలి. మీ అందరు ప్రజలకు కూడా లా అండ్ ఆర్డర్ పరంగా అన్ని రూల్స్ పాటించాలి. అండ్ సేమ్ మన ఈ నెక్స్ట్ ఇయర్ కూడా అంతా సేమ్ చేస్తాము. కానీ ఇప్పుడు అన్ని అభివృద్ధి ఉండాలి. మన ఆర్గనైజర్స్, పోలీస్, రెవెన్యూ అన్ని కలిసి అందరి కోసం పని చేయాలి. ప్రజలకు కూడా సేమ్. ఈ నంద్యాల మన జిల్లా ఉంది, మన సిటీ ఉంది, మన ఇల్లుకి మంచిగా ఏర్పాటు చేయాలి.
వినాయక నిమజ్జన ఏర్పాట్లకు పోలీస్, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు సంయుక్తంగా ఏర్పాట్లు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో వినాయక విగ్రహాల వెంట తరలివచ్చి వినాయక నిమజ్జనంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో పలువురు పట్టణ ప్రముఖులు, MLC Isaq Basha, chairperson Mabunnisa, TDP రాష్ట్ర కార్యదర్శి రామచంద్రారావు, రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, గణేష్ కేంద్ర సమితి సభ్యులు గంగిశెట్టి విజయ్ కుమార్ పలువురు పాల్గొన్నారు.
గురుదైత్యకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ. గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమత్తాయ గోజయప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ Pallavi Gowda.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.